నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో దొంగలు పడ్డారని చెప్పి స్థానిక మీడియా తెలిపింది. కువైట్లో ఇటీవల కాలంలో నిర్మాణంలో ఉన్న ఇళ్ల దగ్గర మనం చూసుకుంటే అక్కడ ఉన్న ఇంటి నిర్మాణానికి సంబంధించిన వస్తువులను గుర్తు తెలియని దొంగలు దొంగతనం చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఆల్ ముత్లా ప్రాంతంలో నిర్మాణంలో ఉన్న ఒక కువైటీ పౌరుడి ఇంటి నుంచి సుమారు పన్నెండు వందల దినార్ల విలువైన నిర్మాణ సామగ్రిని దొంగలించిన గుర్తు తెలియని వ్యక్తి కోసం పోలీసులు వెతుకుతూ ఉన్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కొత్త ఇంటిని నిర్మించే ప్రక్రియలో ఉన్న ఒక కువైటీ పౌరుడు తన యొక్క ఇంటి వద్ద ఉంచిన పెయింట్ మరియు సిమెంటు సంచులతో సహా నిర్మాణ సామగ్రిని నిల్వ చేసినట్లు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఆ తర్వాత వెంటనే పోలీసులు అక్కడికి వచ్చి ఆ యొక్క సైట్ను సందర్శించడం జరిగింది. కువైటీ పౌరుడు ఎవరిపైన అయినా సరే అనుమానం ఉందా అని చెప్పి పోలీసులు అడిగితే తనకు ఎవరిపైనా అనుమానం లేదని చెప్పి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఈ పని చేశారని చెప్పి మాత్రమే తెలిపాడు. అలాగే దొంగతనం చేసిన ఆ యొక్క వస్తువుల విలువ పన్నెండు వందల దినారులు ఉంటుందని చెప్పడంతో పోలీసులు కేసు నమోదు చేసి ఆ యొక్క గుర్తు తెలియని వ్యక్తి కోసం వెతుకుతూ ఉన్నారు. అలాగే కువైట్లోని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఇటీవల కాలంలో కొంతమంది ఎవరైతే ఉన్నారో దొంగతనాలకు పాల్పడుతూ ఉండడంతో పోలీసులు పట్టుకుంటే గాని జైలు శిక్షలు పడుతూ ఉన్నాయన్న. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.